హలో హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మా Brithira సెకండ్ డే స్కూల్ అన్నమాట. ఎంత ఎగ్జైటెడ్గా వెళ్తుందో చూడండి ఒకసారి. అండ్ వాళ్ళ డాడీ అయితే ఫస్ట్ డే లేకుండే అన్నమాట, అందుకే ఫొటోస్ ఏం తీసుకోలేదు. ఈరోజు సెకండ్ డే కదా, వాళ్ళ డాడీ అయితే ఖచ్చితంగా ఫోటో తీసుకోవాల్సిందే, లేకపోతే తృప్తి ఉండదన్నమాట ఆయనకైతే. వెళ్ళేటప్పుడు అయితే ఇంత ఎగ్జైట్గా ఉంది కదా, రిటర్న్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఒక వీడియో తీసి లాస్ట్లో పెట్టాను. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో ఎంత ఏడ్చింది అనేది నేను లాస్ట్లో అయితే పెట్టాను వీడియో ఎండింగ్లో. అండ్ ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంకా వంట పనులు అయితే పూర్తి చేసేస్తున్నాను. స్కూల్కి వెళ్ళడం ఏమో కానీ రియల్లీ చాలా అంటే చాలా పనులు అయితే ఉంటున్నాయన్నమాట. రోజైతే ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసి లంచ్కి అయితే మధ్యాహ్నం వన్ ఆర్ టూ ఓ క్లాక్కి వంట చేసేదాన్ని. ఇప్పుడైతే మార్నింగే టిఫిన్ చేయాలి, మార్నింగే లంచ్ చేయాలి, చాలా హడావిడైపోతుంది నాకైతే, దూల తీరిపోతుంది. అందులోని వెదర్ అస్సలు బాగాలేదు కదా, మస్తు కోల్డ్ అయింది, హెడేక్, ఎర్లీ మార్నింగ్ హెడేక్ ఉంటుంది అన్నమాట నాకైతే కంపల్సరీ. అండ్ ఇంకా వెజిటబుల్ కట్ చేస్తుండగానే ఇంకా ఛాయ్ కావాలన్నాడు మా హస్బెండ్ అయితే. ఇంకా తనకొక ఛాయ్ నాకొక ఛాయ్ అయితే వేసుకున్నాను. అసలు ఛాయ్ ఎంత తాగొద్దనుకున్నా కానీ ఛాయ్ మీదనే పోతుంది. ఇంకా హెడేక్ ఉంటే ఏం చేయలేము, ఇంకా ఛాయ్ అయితే అలవాటు అయిపోవాల్సిందే. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా లంచ్కి అన్నం కూడా మార్నింగే ప్రిపేర్ చేసేస్తున్నాను కాబట్టి ఇంకా అన్నం కూడా పెట్టేద్దామని బియ్యం అయితే కడిగేస్తున్నాను. కొత్తగా ఉంది కాబట్టి కొత్త కొత్తగా అనిపిస్తుందేమో. ఇంకా ఒక పక్క అయితే అన్నం పెట్టేసి ఇంకో పక్కకైతే ఇంకా సాంబార్ కోసం పప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. నేను సాంబార్ కోసం పప్పు అయితే ఇట్లా కొంచెం ఆయిల్, కొంచెం పప్పు అండ్ కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకుంటాను అన్నమాట. ఒక ఫోర్ విజిల్స్ వరకు ఇంకా పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఈ మధ్య స్టెయిన్లెస్ స్టీల్ కడాయి అయితే తీసుకున్నాను కదా, ఇంకా అందులోకి అన్ని ఫ్రైస్ అయితే చేసేస్తున్నాను అన్నమాట. ఇంకా బెండకాయలు అయితే మరీ ఎక్కువగా లేవు, కొన్నే ఉన్నాయన్నమాట. ఒక పావు కిలో దాకా కూడా లేవు కాబట్టి కొంచెం తాలింపులాగా ఫ్రై లాగా చేసేస్తున్నాను, ఎగ్ ఏం వేయకుండా. నేను ఎప్పుడు బెండకాయ ఫ్రై చేసినా ఫైనల్గా అయితే ఎగ్ వేస్తాను, కానీ ఈసారి ఎగ్ లేకుండా జస్ట్ తాలింపులాగా అయితే చేసేస్తున్నాను. మా బ్రదర్కి బెండకాయ అంటే చాలా ఇష్టము, తన కోసమే స్పెషల్గా తనకు నచ్చినవే చేస్తున్నాను. ఎందుకంటే ఎంతైనా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా వాళ్ళకి నచ్చింది చేసి పెడితే ఇంకా కొంచెం హ్యాపీగా తిని ఇష్టంగా వెళ్తుందేమో అనేసి. అండ్ నిన్న అయితే ఇంకా స్నాక్స్ ఏం పంపించలేదు, ఇంకా అడుగుతుందన్నమాట మా బ్రిత్ర, అంటే వేరే పిల్లలు తెచ్చుకున్నారేమో, మమ్మీ నాకు స్నాక్స్ ఏం పెట్టలేదు, నువ్వు బాక్స్ పెట్టలేదు అంటుంది. ఎంత హ్యాపీగా అనిపించిందంటే ఆ మాట విని. సర్లే అనేసి ఈరోజు అయితే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాం అనేసి క్యారెట్ కలిపేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. మన ఆడవాళ్ళకైతే ఇది ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు కదా, రోజుకొక స్నాక్స్ అయితే చేయాలి, ఏం చేయాలో నాకైతే పెద్ద టెన్షన్ వచ్చి పడుతుంది. ఈరోజు అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేసాను, అది కూడా క్యారెట్ వేసి.
రేపేం చేయాలో రేపటి వీడియోలో చూద్దాము. ఏం చేస్తానో ఏందో నాకైతే కొత్త కొత్తగా కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది. చాలా నవ్వు వస్తుందన్నమాట. తను తింటదో లేదో, అవి కూడా తనకి ఇష్టం ఉన్నవే చేయాలి అనేసి. అండ్ తర్వాత అయితే ఇక సాంబార్ కోసం అయితే ఇంకా తాలింపు వేసేస్తున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది ఒక సైడు. మార్నింగే లేచినప్పుడే అనుకున్నాను అన్నమో ఏదో ఒక కర్రీ చేసి పెట్టేద్దాంలే అనిపించింది. కాకపోతే కూరగాయలు చూస్తే బెండకాయ ఉంది. ఇంకా బెండకాయ పాడవుతుందని ఇంకా బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అంటే ఏదో ఒక కర్రీ చేయాలి మళ్ళీ, అందుకే సాంబార్ చేసేస్తున్నాను. ఇంకా అన్నం చేయాలి. ఇంకా బెండకాయ చేశాను కాబట్టి ఇంకా చపాతీ అన్నా జొన్న రొట్టె అన్నా ఏదో ఒకటి చేయాలి. అన్నీ ఇన్ని వంటలు అవుతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ వరకు దూల తీరిపోయింది. సెవెన్కి అట్లా స్టార్ట్ చేసి ఎయిట్ థర్టీ వరకు అయితే హాఫ్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే ఇంకా వంట కంప్లీట్ అయిపోయింది. రెగ్యులర్గా అయితే ఇంకా పెద్ద హడావిడి అనిపించకపోతుండే. మార్నింగ్ టిఫిన్ చేసి మా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ చేస్తా కాబట్టి. ఇంకా ఈరోజు అయితే ఇంకా టిఫిను లంచ్ అన్నీ ఒకటేసారి చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఫస్ట్ డే వెళ్ళింది, నిన్ననే ఫస్ట్ డే అయితే కొంచెం ఏడ్చింది అన్నమాట. అందుకే లెవెన్ ఓ క్లాక్ అయితే పంపించేశారు. ఈరోజు అయితే ట్వెల్వ్ థర్టీ ఖచ్చితంగా పంపించము అని చెప్పారన్నమాట. కాకపోతే బాగా ఏడ్చి మారం చేస్తే మాత్రం ఫోన్ చేసి పంపించేస్తారనేసి నేనే అంత వంట పని మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే వంట పని మధ్యాహ్నం పెట్టుకుంటే మళ్ళీ తనని తోలుకురావాలి, మళ్ళీ మధ్యలో ఏడ్చినా కూడా మళ్ళీ ఊరికి వెళ్ళాల్సిందే కదా అనేసి లంచ్ మొత్తం మార్నింగే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ సాంబార్కి అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను అన్నమాట. నేనైతే సాంబార్ రెసిపీ చాలాసార్లు పోస్ట్ చేశాను, అందుకే ఇప్పుడు స్పెషల్గా ఏం పెట్టట్లేదు. జస్ట్ నా మార్నింగ్ బిజీ డేనే పెడుతున్నాను. వంట మొత్తం కంప్లీట్ అయ్యాక ఇంకా స్కూల్కి అయితే పంపించాను. వెళ్ళేటప్పుడు ఇంత ఎగ్జైట్గా ఉంది కదా, మీరే చూడండి ఎంత హ్యాపీగా ఉందో అసలు. ఎట్లా అంటుందంటే మమ్మీ లేట్ అయిపోతుంది పదా పదా అంటుంది.
ఏమైంది? ఏమైంది? ఏడ్చినావా?
విన్నారు కదా, చూసారు కదా, వెళ్ళేటప్పుడు ఎగ్జైట్మెంట్ చూడండి, రిటర్న్ వచ్చేటప్పుడు చూడండి. అసలు ఎంత ఏడ్చిందంటే వెళ్ళేటప్పుడు కూడా ఏడ్చింది. కాకపోతే మమ్మల్ని ఉండనీయలేదన్నమాట, వెంబడే పంపించేశారు. అట్లనే ఏడుస్తారు పిల్లలు అలవాటు అయ్యే వరకు అనేసి. ఇది Brithira second day school video అన్నమాట. ఇది నా మార్నింగ్ బిజీ డే అని చెప్పొచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి Brithira స్కూల్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చే వరకు అయితే వీడియో తీశాను. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Bye మరి ఫ్రెండ్స్.